వలన ఓకే ఇక్కడ పట్టుకోవడానికి ఇలా ఇక్కడ హోల్స్ ఇలా కొన్ని లోపలికి ఇలా ఇక్కడ ఉంటుంది, గ్రిప్ ఉంటుంది అనమాట. మనం చేసేటప్పుడు కొంచెం ప్రికాషన్స్ తీసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. మనం చేసేటప్పుడు ఏంటంటే చక్కగా ఇలా పెడుతున్నప్పుడు ఇప్పుడు రైట్ నాస్ట్రిల్లో పెట్టాలో లెఫ్ట్ నాస్ట్రిల్లో పెట్టాలో మనం చెక్ చేసుకునే ముందు ఒకసారి ఎలా చేయాలి అంటే, ఇలా నాస్ట్రిల్ లోపల పెట్టినప్పుడు ఇలా పెట్టిన తర్వాత ఈ హ్యాండ్ ఇలా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ వెళ్ళాలి పైకి. కొంతమంది ఏం చేయాలి, ఇలా ఉంచేసి హెడ్ ఎత్తుతారు. ఇలా ఇలా పెట్టడం వల్ల ఏమైంది, అసలు ఎక్కడ మీకు వాల్ లేదు కదా. ఇది ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఎప్పుడైతే వచ్చిందో చూడండి ఇలా వస్తుంది. ఇక్కడ నుంచి వాటర్ ఇలా లోపలికి వెళ్ళి ఇక్కడ నుంచి ఇలా బయటకు వచ్చేస్తుంది. ఈ ట్రావెల్ చేస్తున్న టైంలో శ్వాస నోటి ద్వారా తీసుకోవాలి. ఆ నోరు తెరిచి ఉంచాలి, నోరు తెరిచి నోటి ద్వారా శ్వాస తీసుకోవాలి. ఓకే, ఇలా చేయాలి. లెఫ్ట్ రైట్ చేసిన లెఫ్ట్, లెఫ్ట్ చేసిన వాళ్ళు రైట్. ఓకే, కొంచెం చెక్ చేసుకోండి. అందరికీ సమంగా ఉండదు, కొంతమంది సమంగా ఉంటుంది. నాడి శుద్ధి చేశాం కాబట్టి సమం అవుతుంది, బట్ సమంగా లేని వాళ్ళు చెక్ చేసుకోండి. ఇప్పుడు రైట్ బాగున్న వాళ్ళు రైట్ స్టార్ట్ చేయండి. ఓకే, అందరూ కూడా వాటర్ తీసుకోండి. పూర్తిగా వాటర్ తీసుకోండి. Very good. Right ఫ్రీగా ఉన్నవాళ్ళు, లెఫ్ట్ క్లోజ్ అయి ఉంది, రైట్ ఫ్రీగా ఉంది అంటే రైట్ నుంచే చేయాలి. రైట్ నాస్ట్రిల్ దగ్గర పెట్టుకోండి. అలా పెట్టిన దాన్ని నోరు తెరిచి ఉంచాలి. నెమ్మదిగా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ పెట్టిన వాళ్ళు గుర్తుపెట్టుకోండి. కొద్దిగా పెయిన్ వస్తుంది, బాగా పెయిన్ వచ్చినా కూడా టవల్ పక్కన పెట్టుకోండి. పెయిన్ బాగా వస్తుంది, ఇదంతా సైనస్ గదులు అన్నీ బాగా పెయిన్ వస్తాయి. ఓకే, ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు బాగా పెయిన్ వస్తుంది. ఒకటి ఏంటంటే ఒక అర లీటర్ వాటర్లో half spoon salt, rock salt వేసుకోండి. బాగా మరగపెట్టిన తర్వాత చల్లారి పెట్టేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రం చేయండి. ఒక రైట్ సైడ్ చేసిన వాళ్ళు లెఫ్ట్ చేయండి, లెఫ్ట్ చేసే వాళ్ళు రైట్ చేయండి.
లెఫ్ట్ చేసిన వాళ్ళు రైట్, రైట్ చేసిన వాళ్ళు లెఫ్ట్. కంప్లీట్ అయిన వాళ్ళు టవల్ దగ్గర పెట్టుకోండి. చక్కగా భస్త్రికా చేయవలసి ఉంటుంది. అందరూ కూడా కొంచెం ఏదన్నా అడ్డు పెట్టుకోండి, టవల్ అడ్డు పెట్టుకోండి. రెండు చేతులు కొద్దిగా ముందుకు బెండ్ అవ్వండి. ముందుకు బెండ్ అయ్యి చక్కగా పొట్టు భాగాన్ని అలా లోపల లాగుతుండాలి. ఓకే, చక్కగా మొత్తం క్లీన్ అయిపోతుంది. ఎవరైతే మిస్ అవుతున్నారో ఇలాంటి మంచి అవకాశం ఇది. ఎందుకంటే ఇది చేసిందా చాలా బాగుంటుంది. ఇది ఎంజాయ్ చేయాలి ఇలాంటి వాటిలో. ఇది జలనేతి. ఈ జలనేతి చేసినప్పుడు కొద్ది పెయిన్ వస్తుంది చాలా, ఇదంతా సైనస్ గదులన్నీ బాగా పెయిన్ అనిపిస్తుంది, ఏమి ఇబ్బంది లేదు. కొంతమంది వాటర్ ఇలా పెడతారు కానీ వాటర్ రాదు. వెయిట్ చేయండి కొంత సమయానికి, నోరు ఇలా తెరిచి అలా శ్వాస తీసుకోండి. ఆ పాటు కొద్దిగా అలా ఎయిర్ కొద్దిగా అలా పట్టేసి లోపలికంటా పెట్టేవద్దు, అలా లైట్గా పెట్టండి.
అలా ఉన్నప్పుడు ఇది ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఇలా పైకి లిఫ్ట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా వాటర్ వెళ్తుంది. నెమ్మదిగా సైనస్ గది అంతా అలా ట్రావెల్ చేసి నెమ్మదిగా వస్తుంది. ఇది కొంచెం సాల్ట్ వేస్తాం కాబట్టి మీకు నెమ్మదిగా ఇదంతా క్లీన్ అయిపోతుంది. మూడు రోజులు కంపల్సరీగా చేయాలి. నిన్న చేసాం కదా, ఈ రోజు చేసాం, రేపు రోజు కూడా చేస్తే మూడు రోజులు కంప్లీట్ అవుతుంది. ఏదైనా ఉన్నా కూడా చిన్న చిన్న డ్రాప్స్ ఉండిపోతాయి, అది అది లోపల పట్టుకు అది నెమ్మదిగా వస్తూ ఉంటాయి బయటికి. Very good. Complete అయిన వాళ్ళు చక్కగా అందరూ ఇప్పుడు మనం భస్త్రికాకి వెళ్దాం. ఒకసారి భస్త్రికా చేసేసి.